ఈ ఫోన్ ట్యాపింగ్ ముచ్చటనైతే ఉడతలేదు పోన్రి. ఈ మీరే ఫోన్ ట్యాపింగ్ చేసిరా అని చెప్పేసి కేటీఆర్ను అట్లనే కొంతమందిని ఎంక్వైరీలు స్టార్ట్ చేసిరు కదా. హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేసిరు, రాజకీయ నాయకుల ఫోన్ ట్యాప్ చేసిరు, అందరి ఫోన్లు ట్యాప్ చేసి అలా సీక్రెట్లు అన్ని అని చెప్పేసి congress సర్కోలు ఊకే ఊకే మాట్లాడుతున్నారు కదా. అవో గదినికి బీఆర్ఎస్ పార్టీలు కూడా మేం కాదు చేసేది మీరే అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రతిచర్యకు పూనుకున్నారు అనుకో రాదుర్రి. గిదాని మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కొంతమంది మీద కేసులు పెడితే అటు వాళ్ళ మీద వీళ్ళు పెట్టిరు, వీళ్ళ మీద వాళ్ళు పెట్టిరు. మొత్తం మీద అయితే ఫోన్ ట్యాపింగ్ గురించి ఇగో ఇలా ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ సార్ ఏమంటున్నాడో ఇనూరి.
ఇక్కడ నేను ఒక మాట అంటున్నా, టెలిఫోన్ ట్యాపింగ్ సంబంధించి భార్యాభర్తలు మాట్లాడుకున్న మాటలు విన్నట్టుగా, సినీ తారలు మాట్లాడుకున్న మాటలు విన్నట్టుగా, ఆఖరికి జడ్జీలు మాట్లాడుకున్న మాటలు కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా చేసి తమ సొంతింటి వారిని కూడా వదిలిపెట్టలేని బీఆర్ఎస్ ప్రభుత్వం. మేమంటలే మీ మాట కవిత. ఇప్పుడు ఎమ్మెల్సీ గారు కూడా మా ఫోన్ కూడా ట్యాపింగ్ అనేది జరిగింది అనేటువంటి మాట అంటుంటే ఇక మీరు ఎవరిని విశ్వసిస్తారని చెప్పని అంటున్నా, మీరు ఎవరిని విశ్వసిస్తారని చెప్పంటున్నా. సొంత కుటుంబంలో ఉన్నటువంటి వారినే మీరు ఈరోజు విడిచిపెట్టకుండా టెలిఫోన్ ట్యాపింగ్ చేసిన మీరా మాకు నీతులు చెప్పేది అంటున్నా, మీరా మీ మకిలి మాకు కంటించేది అంటున్నా. ఈరోజు బురద మీకంటింది, ఆ బురదను మాకంటించే ప్రయత్నం చేస్తుండ్రు. మేము ఎన్నటికీ కూడా ట్యాపింగ్లో పోయేది లేదు. నిన్నటి రోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పిండు, ఆ టెలిఫోన్ ట్యాపింగ్ వల్ల దిగజారిపోయి కింద పడ్డటువంటి మీ నైజాన్ని కూడా చెప్పిన సందర్భాన్ని ఈ సందర్భంగా మీ గుర్తు చేస్తూ, ఈరోజు మీ దొంగ బుద్ధులు మీ దొంగ బుద్ధులు మాకు అసలే లేవు, మాకు అసలే అక్కర్లేదన్న మాట ఈ సందర్భంగా చెప్తూ, మాకు అగత్యం పట్టలేదు, టెలిఫోన్ ట్యాపింగ్ చేయవలసినటువంటి అవసరం లేదన్న మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ.
congress పార్టీ వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారా అంటే మేము ఎక్కడైనా పిల్ల మొగల ముచ్చట్లున్నా, హీరోయిన్ల ముచ్చట్లున్నా, ఆఖరికి జడ్జిల ముచ్చట్లున్నా కూడా మా ఏదంటే దానికే సై. కానీ విన్నది మీరు మా మీద ఉత్తగా బురద తల్లితే మేమే అడుగుకుంటాం, లేనిపోని బురద మా సర్కారు మీద చల్లకూరి, మాకు అవసరం కూడా లేదు, మాకు ఆ పని కూడా లేదు, అంత నీచమైన మేము పని చేయమని చెప్పేసి ఆది శ్రీనివాస్ సార్ అయితే గట్టిగానే కౌంటర్ ఇస్తున్నాడు. ఇక చూడాలి ఈ ఫోన్ ట్యాపింగ్ ముచ్చట ఇంకెంత దూరం పోతుందో. కానీ మీరు ఫోన్ ట్యాపింగ్ చేసిరంటే మీరని, మీరు ఫోన్ ట్యాపింగ్ చేసిరంటే మీరని, ఒకరికొకరు అయితే గట్టిగానే పంచాయతీ పెట్టుకుంటున్నారు. ఫోన్ రీ ఒదికి కోట్ల కేసులు నడుతున్నాయి, ఎంక్వైరీలు నడుతున్నాయి, ఇక వీళ్ళే జడ్జిలు అయిపోయి మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి ఇంకొంతమంది అనుకున్నటువంటి మాట. మరి సర్కారు మీదే ఉండి ఒకవేళ వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తే ఎందుకు చర్యలు తీసుకుంటలేరని ఇంకోలి మాట. ఇక చూడాలి ఈ పంచాయతీ ఇంకెంత దూరం పోతుందో ఏమో పో.